గొప్పగా చేయాలని అనుకుంటున్నాం మేము సంక్రాంతి రోజున మా బద్వేల్లో తాలూకా లెవెల్లో ముగ్గులు పోటీ నిర్వహిస్తున్నాము ఆ ముగ్గులు పోటీకి అస మీరు రావాలనుకున్న వాళ్ళందరూ వచ్చి ఆ మీటింగ్ను కూడా జయప్రదం చేయాలని కోరుతున్నాము తప్పకుండా ఈ తాలూకాలో ఈ పదవి ఇచ్చినందుకు మా పెద్దలకు పెద్దలకు ధన్యవాదములు ఇంకా రెడ్లో ఇతర ప్రాంతాల నుంచి పద్వేలికి ఏదన్నా అవసరాలకు వచ్చే అక్కడ మేము సహకారం అందిస్తాము మాకు ఒక హరిప్రియ లార్జీ అనేది ఉంది మీకు అవసరాలను బట్టి అక్కడికి వచ్చిన బస్సు చేసే వాళ్లకు మా లార్జీ లార్జీకి ఫుడ్డుకు కావాల్సిన ఉచితంగా నేను అందిస్తానని మీ అవసరాలను బట్టి ఈరోజు ఇంకొకటి రెడ్లలో తెగవలనేటి ఉన్నాయి ఆ తెగవలనేటి మీ మనసులో కూడా అనుకోకుండా రెడ్ల రెడ్ల మందరం సమానం రెడ్ అనేది ఒక్కటే రెడ్లో తెగవలు పెడకంటి మటాటి పొరిదకాపు పెడకంటి ఇల్లెల్లె పోకనాటి ఇవన్నీ తెగవలున్నాయి ఈ తెగవలన్నీ పక్కన పెట్టండి ఇప్పటి మనము చాలా వెనుకబడి కిందికి పోయినాం ఎగవర్లో లేదు క్రిస్టియన్స్ ఒకటి ముస్లిం ఒకటి కానీ రెడ్లు తెగవలు ఎక్కువ ఉన్నాయి ఈ తెగల వల్ల ఇప్పటికి కూడా ఏ తెగవ నీది ఏ తెగవ ఆ లేదు మాదే గొప్ప మాదే గొప్ప అంటారు ఏది గొప్ప కాదు అందరూ సమానం అందరం ఇక్కడ ఏం చెప్పాము రెడ్లంతా ఒక్కటే కానీ తెగవలు అనేటివి లేవు మన రెడ్డులో ఇప్పటికే తెగవలు పెట్టి కిందికి పోయినాం ఉన్నాం పెళ్లిళ్ళు కాక మన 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 రైతు బిడ్డలు పెళ్లిళ్ళు కాక పది ఎకరాలు ఇరవై ఎకరాలు యాభై ఎకరాలు ఉండేవి కూడా ఈరోజు వాళ్ళు లేరు ఒక ముప్పై వేల రూపాయలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడైతే పిల్లనిస్తాము కానీ వంద ఎకరాల భూమి ఉండేవాడు ఏ మందిని సాగలడు కానీ ఒక సాఫ్ట్వేర్ ఒక ఐదు మందిని సాగలేడు ఒకరిని కూడా సాగలేడు ఒక కుటుంబాన్ని సాగలేడు కానీ రైతే రాజు రైతుకు ప్రాధాన్యత ఏండి రైతు ఎప్పటికి కూడా ఒకరిని ఆదుకుంటాడు పది మందికి కూడు పెడతాడు కానీ రైతే రాజు ఎప్పటికి మర్చిపోవద్దు ప్రతి రైతు ఈరోజు రైతుగానే జీవించండి రైతుగానే ఉండండి రైతు బిడ్డగానే ఉండండి కానీ ఎప్పటికి కూడా ఉద్యోగం అనేది సాఫ్ట్వేర్ అనేది శాశ్వతం కాదు పొలాన్ని నమ్మండి భూమిని నమ్మినోడు ఈ రోజు బాగుపడి ఉండడు రోడ్ డాప్లో ఒక ఎకరా పొలం ఉంటే వంద కోట్లు కూడా ఉంది కానీ ఎప్పటికి కూడా భూమి ఎవరిని చేరచదు భూమి అందరినీ బాగుపడుతుంది కాబట్టి మీరు అందరూ అన్ని తెగవులను కలుపుకొని ఈరోజు ఈ సమావేశమయ్యారు కానీ ప్రతి ఒక్కరూ ఆలోచించి మన రైతు బంధువులు అందరం ఈరోజు తెగవలనేటి లేవు మన రెడ్డిలో ఒకటే కులం ఒకటే రెడ్డి ఒకటే జై రెడ్డి జై రెడ్డి